Hello people, Ajio నుంచి అండర్ 500లో స్టైలిష్గా యూనిక్గా ఉండే 3 పీస్ కుర్తా సెట్స్ తీసుకున్నాను. అవేంటో చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఈ floral printed 3 piece kurta set. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ క్రీమ్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ యూనిక్గా ఉంది. ఎందుకంటే ఫుల్ హ్యాండ్స్ ఇచ్చారు అండ్ వీనెక్ ప్యాటర్న్ చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలాంటి ఫ్లోరల్ ప్రింటెడ్ కుర్తా సెట్ చూడ్డానికన్నా వేసుకుంటేనే చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. 10 out of 9 ఇస్తాను. దీన్ని నేను హైలీ రికమెండ్ చేస్తాను. ఎందుకంటే ఓవరాల్గా ఈ కుర్తా సెట్ చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అండ్ మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంది. మనం ఈజీగా ఆఫీస్కి కాలేజ్కి వేసుకెళ్ళొచ్చు. అస్సలు మిస్ చేసుకోకండి. ఇందులో all sizes available. Second one వచ్చేసి ఈ వైట్ అండ్ ఎల్లో కాంబినేషన్. ఈ కుర్తా సెట్ చూడగానే నాకు పాత సినిమాల్లో భూమిక గారు, త్రిష గారు వేసుకున్న మల్టీ కాంబినేషన్ కుర్తా సెట్ లాగే అనిపించింది. చాలా బాగుంది ఇదైతే. ఇలా డబుల్ షేడెడ్ వస్తే చాలా బాగుంటుంది కదా. దుపట్టా మీద ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చారు అండ్ 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఓవరాల్గా ఇదైతే చాలా బాగుంది. దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. All sizes available. ఈ 2 కుర్తా సెట్స్ లింక్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.